ఉన్నటువంటి పెండింగ్ ఉన్నటువంటి పనులన్నింటినీ, పెండింగ్ పనులను ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఆదిలాబాద్ నుంచి బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరం డిమాండ్ చేస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రి గారితో పాటు విద్యాశాఖ మంత్రిగా పనిచేస్తున్నావు. నిజంగానే మేము ఇచ్చినటువంటి ఉద్యోగాలకు ఉద్యోగ నియామక పత్రాలు ఇచ్చినప్పుడు ఏం చెప్పినావు? ఇలా మీరే ఈ దేశానికి ముందు తీసుకుపోవటానికి, దేశ భవిష్యత్తును ముందుకు తీసుకుపోవటానికి కొరకే మీరు విద్యావంతులై ఈరోజు ఉద్యోగ నియామక పత్రాలు, మేము ఇచ్చినట్టు ఉద్యోగాలైనా నియామక పత్రాలు మాత్రం నువ్వు ఇచ్చిన సందర్భం చెప్పినావు ముఖ్యమంత్రి గారు. మరి మేము కూడా ఆదిలాబాద్ నుంచి ఏమడుగుతున్నాం? ఆదిలాబాద్లో గతంలో, గత ప్రభుత్వ హయాంలో మైనార్టీ విద్యార్థుల సంబంధించినటువంటి నాలుగు భవనాలకు మా ప్రభుత్వ హయాంలో జాగాలు, ప్రభుత్వ జాగాలు అలాట్ చేపించి నాలుగు ముస్లిం బాయ్స్, గర్ల్స్ 1, 2, బాయ్స్ 1, 2, అట్లనే న్యూ హౌసింగ్ బోర్డులో బీసీ సంబంధించినటువంటి బీసీ గురుకులం, మహాత్మా జ్యోతిబా ఫులే స్కూల్ బిల్డింగ్ని పూర్తి చేసుకున్నాం. అట్లనే ఇప్పుడు జైనత్లో బీసీ రెసిడెన్షియల్ స్కూల్ పూర్తి కావటానికి వచ్చింది. ఇదంతా కూడా విద్యకు సంబంధించింది. అట్లనే ఇంకొక మైనార్టీ స్కూల్ బంగారిగూడలో పూర్తి చేసుకుని అక్కడ స్కూల్ క్లాసెస్ కూడా మా ప్రభుత్వ హయాంలోనే ప్రారంభించుకున్నాం. ఇంకోటి అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. ఇట్లా అన్నీ కూడా ఆదిలాబాద్ జిల్లాలో ఈ మైనార్టీ, బీసీ, సోషల్ వెల్ఫేర్ సంబంధించినటువంటి బిల్డింగ్సే కాకుండా అట్లనే ఇలా గత కింద అనేక స్కూళ్ళల్లో లేనటువంటి మౌలిక సౌకర్యాలు కల్పించి బాత్రూమ్స్ కానీ, కిచెన్స్ కానీ, కాంపౌండ్ వాల్ కానీ, కరెంటు కానీ, మౌలిక సదుపాయాలు లేనటువంటి స్కూళ్ళల్లో మన ఊరు మన బడి కింద అనేక కార్యక్రమాలు చేసినవి కూడా మీరు బిల్లు ఇవ్వద్దని చెప్పి కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ పనులైతే మన ఊరు మన బడి కార్యక్రమం జరిగినాయో ఆ బిల్లు ఇయ్యొద్దని చెప్పి పక్క పెట్టించి ఇలా మీరు ఆదర్శ పాఠశాలను తీసుకున్నారు. మీరు తీసుకుంటే మాకు పేరు మార్చండి, కానీ కేసీఆర్ ప్రభుత్వం చేసింది పేద విద్యార్థులు ప్రభుత్వ పాఠశాల చదువుతారని చెప్పి మైనార్టీ విద్యార్థిని విద్యార్థులు కూడా ఇలా పాపం వాళ్ళు కనీసం గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు పట్టించుకోలే. కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 4 రెసిడెన్షియల్ స్కూల్ ఆదిలాబాద్ ఇచ్చి, బీసీ రెసిడెన్షియల్ స్కూల్ జైనత్లో ఒక బిల్డింగ్ ఇచ్చి, ఇక్కడ న్యూ హౌసింగ్ బోర్డులో ఒక బిల్డింగ్ కంప్లీట్ చేసుకొని, బేలాలో కూడా ఇంకొక మహాత్మా జ్యోతిబా పూలే స్కూల్ కూడా మంజూరు చేసుకున్నాం. ఈ రకంగా నియోజకవర్గంలో ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనార్టీ సంబంధించినటువంటి ఎడ్యుకేషన్ హబ్గా ఏర్పడింది. ఇప్పటికీ దీన్ని ప్రభుత్వం వచ్చి సంవత్సరంన్నర అయింది. మీరు వచ్చినప్పటి నుంచి ఒక నయా పైసా బిల్లు ఇవ్వకుండా ఇవాళ 75%, 80% minority residential girls 1, girls 2, అట్లనే బంగారుగూడలో, అట్లనే బాయ్స్ 2, ఇంకోటి బీసీ గురుకులాలు జైనతు, ఈ రకంగా అన్నీ కూడా పెండింగ్లో ఉన్నాయి. ఈ మన ఊరు మనబడి కింద పెండింగ్ ఉన్నాయి. పేద విద్యార్థులే ప్రభుత్వ పాఠశాల చదువుతారు. ముఖ్యమంత్రి గారు, నువ్వు కూడా గతంలో చెప్పినావు, నేను కూడా ప్రభుత్వ పాఠశాల చదివినావు చదవలేదు అని చెప్పినావు. నేను ఒకటే ఇలా బీఆర్ఎస్ పార్టీ ఆదిలాబాద్ శాఖ నుంచి డిమాండ్ చేస్తున్నా, విద్యాశాఖ మంత్రిగా మీరే ఉన్నారు, ముఖ్యమంత్రిగా మీరే ఉన్నారు. ఇంత పెద్ద కార్యక్రమాలు తీసుకున్నటువంటి ప్రభుత్వం గత ప్రభుత్వ హయాంలో మరి మీరు మారినంత మాత్రాన పేద విద్యార్థుల బతుకులు బాగు చేయండి. పేద విద్యార్థులకు మీరు ఏదైతే చదువుకునే అవకాశం కేసీఆర్ గారు కల్పించిండో మీరు ఇలా దాన్ని పక్కా పెట్టిండ్రు. పిల్లలకి ఇప్పటిదాకా పుస్తకాలు లేవు, ఆనందంగా తయారు చేసినావు. చెత్త కుండి లెక్క విద్యా వ్యవస్థను తయారు చేసి ఒక ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి గారు, నీకు బుద్ధి ఉండాలా? నువ్వు పేద విద్యార్థులను, మైనార్టీలను, ఎస్సీలను, ఎస్టీలను, బీసీలను ఈ రకంగా ఈ విద్యార్థులు చదువుకుంటే బాగుపడతారని చెప్పి మరి పూర్తిగా నిధులు ఇస్తలేవా? నిజంగానే నీకు చిత్తశుద్ధి ఉంటే ఇప్పటికైనా ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి మన ఊరు మనబడి పేమెంట్తో పాటు ఈ మైనార్టీ బిల్డింగ్స్ కంప్లీట్ చేసి ఈ సంవత్సరం విద్యార్థులను ఇక్కడికి షిఫ్ట్ చేస్తే బాగుంటుందని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇక్కడ ఏదైతే ఇంటిగ్రేటెడ్ వెజిటేబుల్ మార్కెట్ కానీ అది కూడా పెండింగ్ పెట్టారు. అట్లనే మా బీసీ భవన్ ఇలా 27 కులాల సంబంధించిన బీసీ భవన్ కూడా 5 కోట్ల రూపాయలతో మంజూరు చేసుకుంటే దాన్ని పక్క పెట్టేశారు. అట్లనే జేఎన్టీయూ ద్వారా ఇంజనీరింగ్ కాలేజ్ ప్రభుత్వం నుంచి తీసుకొచ్చినాం. అది కూడా జేఎన్టీయూ ఇంజనీరింగ్ కాలేజీ ప్రభుత్వం ఒకటే ఏకైక ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఒకటే ఇంజనీరింగ్ కాలేజ్ మంజూరు చేస్తే దాన్ని కూడా ప్రారంభిస్తలేరు.
అట్లనే 132/11 సబ్స్టేషన్ జైనత్లో మంజూరు చేస్తే అది కూడా ఇప్పటి వరకు స్టార్ట్ చేస్తలేరు. ఇట్లా చాలా రైతులకు సంబంధించింది, పేద విద్యార్థులకు సంబంధించినటువంటి విద్యను మీరు పట్టించుకుంటలేరు. కాబట్టి ఖచ్చితంగా దీన్ని తొందరలోనే డబ్బు రిలీజ్ చేసి కాంట్రాక్టర్లు పేమెంట్ ఇచ్చి ఈ పనులని కూడా పూర్తి చేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారిని ఆదిలాబాద్ టీఆర్ఎస్ శాఖ డిమాండ్ చేస్తూ ఉన్నాం. జై తెలంగాణ.